దాశరథి శతకం, భక్త రామదాసు కవి రచన, ఎనభై నాలుగవ పద్యం, చంపకమాల పద్యం. కరములు మీకు మ్రొక్కులిడన్, కన్నులు మిమ్మునే చూడన్, జిహ్వ మీ స్మరణనే తనర్పన్, వీనులున్ సత్కథలను వినుచుండన్, నాస మీ అరుతను పెట్టు పూసరులకున్ ఆసగొనన్, పరమాత్మ సాధన ఉత్కరము అది చేయవే కృపను దాశరథి కరుణాపయోనిధి. పద్యభావం. రామదాసు కవి ఈ విధంగా అంటున్నాడు. దాశరథి దయామయ rama, నా శరీరమునందలి చేతులు మీకు నమస్కరించుటకును, నా ఈ కన్నులు పురుషోత్తముడగు మిమ్ములను చూచుటకును, నా ఈ నాలుక మీ పేరును జపించుటకును, నా ఈ చెవులు మీ కథలను వినుటకును, నా ఈ ముక్కు మీరు ధరించే పువ్వుల వాసనలను ఆస్వాదించుటకును తగి ఉన్నాయి. చేతులు, కన్నులు, నాలుక, చెవులు, ముక్కు అను పంచేంద్రియాల పని పరమాత్మ గురించినదై ఉండాలి. క్షుద్రమైన పనులకు కాదు, నీచమైన కార్యములకు కాదు అని ఈ పద్యభావం. పరమాత్మలో పరము అంటే మేలైనది, శ్రేష్టమైనది అనే అర్థాలు ఉన్నాయి.